అధ్యాయంలో మార్కు గారు రాసిన సువార్త 10వ అధ్యాయం 18వ వచనంలో ఇక్కడ చెబుతున్నారు కదా, యేసు నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు? దేవుడు ఒక్కడే కానీ మరి ఎవడను సత్పురుషుడు కాడు. సత్పురుషుడు అంటే మంచివాడు. దేవుడు ఒక్కడే, ఎవరూ లేరు. భూమి మీద నీతిమంతుడు ఒక్కడను కూడా లేడని గ్రంథంలో చెబుతుంది. అంటే ప్రతి ఒక్కరిలో కూడా ఏదో ఒక లోపం, ఏదో ఒక తప్పు అనేది ఉంది. ఇప్పుడు ఏదో ఒక లోపం అంటే ఒక వ్యక్తిలోని ఇప్పుడు చెప్పబడిన ఈ వచనాల్లో ఈ మొత్తం పాఠం పూర్తయితే ఏదో ఒక లోపం ఒక వ్యక్తిలో, నేనేం చేయట్లేదండి, ఏ తప్పు చేయలేదండి, పరిశుద్ధంగా ఉన్నారన్నారు అనుకోండి, అబద్ధం ఆడట్లేదా? నువ్వు దొంగతనం చేయట్లా, వ్యభిచారం చేయట్లా, అబద్ధాలు, తర్వాత సినిమాలు చూడట్లేదా, సీరియల్ చూడట్లేదా, లేకపోతే డంబపు మాటలు, లేకపోతే ఏదో ఒకటి దేవునికి ఇష్టం లేని, మనిషి జీవితంలో ఏదో ఒకటి దేవునికి ఇష్టం లేనిది చేస్తూ ఉన్నాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారు, ఎవరు సత్పురుషుడు అని అంటే దేవుడొక్కడే, దేవుడొక్కడే నీతిమంతుడు, ఆయనలోనే ఏ తప్పు ఏ పాపం కూడా లేదు. యేసుక్రీస్తు ప్రభువారు చెబుతారు, ఒక సవాలు విసురుతారనమాట జనానికి, అక్కడ ఉన్న ప్రజలకి. ఆయన జీవితంలో 33.5 సంవత్సరాలు అన్ని సవాళ్ళే యేసుక్రీస్తు ప్రభువారికి, అన్ని సవాళ్ళే. ఒకటి ఎదుటున్న వాళ్ళు ఇచ్చేదానికి చెప్పేదానికి యేసుక్రీస్తు ప్రభువారు అన్ని సవాళ్ళే ఇసిరారనమాట. సవాలుగా చెప్పారు అన్నీ కూడా. ఎందుకనంటే ఆయన నీతిమంతుడు. ఎన్ని సవాళ్ళు ఇసిరారండి యేసుక్రీస్తు ప్రభువారు, ఆయన గుర్తున్నాయండి? మత్తాయి, మార్కు, లూకా, యోహాను సువార్తలు చదివితే ఆయన మాట్లాడిన విషయాలు, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విషయాలు. అంటే ఒక వ్యక్తి సవాలు ఇసరాలి అని అంటే, అరే పలానా వ్యక్తి సవాలు ఇసిరిండు అని చెబుతున్నారంటే ఆ వ్యక్తి చెప్పిండు కాబట్టి చెబుతున్నారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు సవాల్ చెప్పారు, సవాల్ ఇసిరారు. అంటే సవాల్ అనగా ఆయన చెప్పిన విషయం ఏంటంటే, అందులో ఒక రెండు విషయాలు ఏంటంటే, ఒకటి, నాలో పాపం ఉన్నదని మీలో ఎవరైనా నిరూపించగలరా? సవాలేనా? తప్పులు చేసిన వాళ్ళు అయితే, పాపం ఉండేవాళ్ళు అయితే చెబుతారు ఆ విషయం? చెప్పరు. తర్వాత ఈ దేవాలయాన్ని పడగొట్టండి, 3 దినాల దీన్ని లేపుతానన్నాడు. ఏంటి, 40 సంవత్సరాలు కట్టిన దేవాలయాన్ని 3 రోజులలో లేపుతువా? అంటే ఆయన చెప్పిన విషయం ఏంటి? శరీర సంబంధమైన విషయం కాదు, ఆత్మ సంబంధమైన విషయం. నేను మరలా తిరిగి మూడో దినాన నేను లేస్తానని చెప్పారు. ఆ విషయం అర్థం అవ్వాల.